One, two, three. Two, three.
So ఇలాగ ముక్కులోని హెయిర్ పుల్ చేసేసినప్పుడు ఆవిడ ఎందుకు అలా పడిపోయింది అనుకుంటున్నారు. సో ముక్కులోని లైనింగ్ ఉంటుంది కదండి, అది నర్వ్స్తోని స్టిమ్యులేట్ అయ్యి ఉంటుంది. మొత్తం అంతా నరాలు సప్లై ఉంటాయి. అది ట్రైజెమినల్ నర్వ్ అని ఉంటుంది అన్నమాట. ఇలాగ పుల్ చేసేసినప్పుడు ఏమవుతుంది అంటే నేసో కార్డియో రిఫ్లెక్స్, అంటే ముక్కుకి హార్ట్కి ఒక రిఫ్లెక్స్ ఉంటుంది అన్నమాట, కనెక్షన్, నరాల కనెక్షన్. సో అది స్టిమ్యులేట్ అయిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే హార్ట్ బీట్ స్లో అయిపోయి ఫెయింట్ అయిపోతారు. సో మెడికల్గా కూడా ఇలాగా ముక్కులోని హెయిర్ తీసేసుకోవడం రికమెండ్ చేయమండి. ఎందుకంటే దానికంటూ ఒక ఫంక్షన్ ఉంది. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నాయంటే ఫిల్టర్ చేసేస్తుంది అన్నమాట లోపలికి వెళ్లకుండా. సో మీరు ఇలా హెయిర్ తీసేసుకున్నారనుకోండి, ఫెయింటింగే కాదు, అనవసరంగా మీ ముక్కుని మీరే డ్యామేజ్ చేసుకుంటున్నారు. సమ్టైమ్స్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, ఫాలిక్యులైటిస్ అని, ఈవెన్ ఇన్ఫెక్షన్స్ బ్రెయిన్కి కూడా వెళ్ళొచ్చు. అలాంటి పనులు.